అన్న చెప్పండి అన్న, ఎక్కడ మీ మార్కెట్? లోకల్. మన దగ్గర ఎన్ని రకాల గేదెలు ఉంటాయన్న? ఓకే. రెండో ఈత 85. ఓకే, ఒకసారి చూసుకునొచ్చు. ఇదేనా? 1,20,000. ఎన్నో ఈతనా? మూడో ఈత. పాలనా? ఓకే, ఒకసారి చూసుకుని వచ్చానా? మూడో ఈత 1,20,000 చెప్తున్నా అన్న. ఇదేనా? 1,35,000. డెలివరీ అయిందా అన్న? డెలివరీ అయిందా? ఒకసారి చూసుకుని వచ్చానా? ఈ క్వాలిటీ ఇలా చూసుకునొచ్చు. ఇంకా డెలివరీ కాలేదు. ఎన్నో ఈతనా? మూడో ఈత అన్న. రెండు నుంచి మూడో ఈతకు సంబంధించిన గేదె ఉన్నాయి, ఒకసారి చూసుకునొచ్చు. బ్యాక్ సైడ్ నుంచి ఫస్ట్ చూపిస్తే తర్వాత ఫ్రంట్కి వెళ్దాము. ఇదేనా? రెండో ఈత. ఎన్ని లీటర్లు ఇస్తానా పాలు?
ఇంకేం లేదు.
ఏం లేదు.
మనం పెట్టుకుంటే మంచి నాలుగు.
ఓకే. ఎంత అన్న దీనికి ఎంత చెప్తారు మీరు?
దీనికి 1,10,000.
1,10,000. ఇవి రెండో ఈతకు ఉందంట. మంచిగా మెయింటైన్ చేసుకుంటే 5 లీటర్లు ఇస్తానని చెప్తారన్న. ఒకసారి గేదెనికి మనం చూసుకోవచ్చు దాని క్వాలిటీ. చూస్తారు కదా, రింగు పడ్డాలు రింగే కదా ఇది. దేనిది ఇది? దీందా? దీందా? ఓకే, డెలివరీ అయిందా? ఓకే, ఒకసారి చూసుకోండి అన్న. గేదెల జర దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా. చూస్తారు కదా, మొత్తం రింగు పడ్డాలు ఉన్నాయి. ఇంకా డెలివరీ అయితే కాలేమన్నా. రేట్లు వచ్చేసి అయితే 85 నుంచి 1,30,000 వరకు ఉన్నాయి. ఒకసారి చూసుకునొచ్చు మీరు. ఇంకున్నాయా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మొత్తం వికారాబాద్ మార్కెట్ ఈరోజు బయట.